ప్రతి సంవత్సరం కార్తీక పౌర్ణమి రోజున తిరుపతిలోని కపిల్ తీర్థం గుడికి అయితే మేము ప్రతి ఇయర్ వస్తాము తప్పనిసరిగా అయితే. ఇక్కడ చూడండి, పైన కొండ మీద నుంచి అయితే వాటర్ పడుతుంది పైన నుంచి చూడండి. మేమైతే దాని కింద వెళ్ళేసి మునిగేసి ఆ తర్వాత అయితే దీపాలు పెట్టేసి వస్తాము. 365 ఒత్తులు ఉంటాయన్నమాట. వాటిని అయితే పెడతాం మేము, అక్కడే తీసుకుంటాం. గుడి దగ్గరే మనకు కావాల్సినటువన్నీ ఉంటాయి, టెంకాయ కర్పూరం అన్నీ అయితే. ఇక్కడ చూడండి ముందర ఎంట్రన్స్ అనమాట. అసలు రోడ్లో కూడా ఫుల్ జనాభా. ప్రతి ఇయర్ అయితే మామూలుగా కోనేరు దగ్గరే ఉంటారు జనాభా అయితే, ఇంకా దర్శనానికి వెళ్ళేటప్పుడు ఉంటారు. కానీ ఇక్కడ బయట నుంచి అయితే ఈసారి ఫుల్ జనాభా అనమాట. వాటర్ చూడండి ఎంత బాగా వస్తుందో కదా, అక్కడి నుంచి అసలు రావాలనిపించదు, అలా మునుగుతానే ఉందాం అనిపిస్తుంది. ఇంకా ఇది కోనేరు అనమాట. కోనేరులో నీళ్ళు, ఆ నీళ్ళు వచ్చిన నీళ్ళు వచ్చినట్టుగానే ఎక్కడికి వెళ్తే వెళ్ళిపోతాయి అనమాట. అక్కడ మునుగున్న వాళ్ళు అయితే ఇక్కడికి వచ్చి కోనేరులో 3 మాటలు మునిగేసి దీపాలు పెట్టేసి, కొంతమంది అయితే ఇంటి దగ్గర నుంచే దీపాలు తెచ్చుకుంటారు. మరి కొంతమంది అయితే ఉసిరి దీపాలు, పిండి దీపాలు అలా అక్కడే ఉన్న దీపాలు తీసుకొని అలా రకరకాలుగా చేస్తారు. ఈసారి అయితే చాలా బాగా చేస్తున్నారనమాట. చూడండి అసలు సందే లేరు జనాభా, అంతా ఫుల్ రష్ అనమాట. కొంతమంది తప్పిపోతూ కూడా ఉన్నారు. ఇక మైక్లో చెప్తా అన్నారు వాళ్ళ గురించి. చూడండి ఎంతమంది పెడుతున్నారో కదా, డెకరేషన్ కూడా చాలా బాగా చేస్తారనమాట. మేమైతే ప్రతి ఇయర్ అయితే మార్నింగ్ వచ్చి లేదా మార్నింగ్ వెళ్ళిపోయే వాళ్ళం, ఈవినింగ్ వచ్చి ఈవినింగ్ వెళ్ళిపోయే వాళ్ళం. అంతకుముందు అయితే మేము చిన్న పిల్లకాయలప్పుడు మా అమ్మ మార్నింగ్ తీసుకొని వచ్చి ఏదైనా తినేదానికి తీసుకొని వచ్చి, ఇక అక్కడ ఒక పార్క్ ఉంది చూపిస్తాను, అక్కడే ఉండేసి అయితే మేము సాయంత్రం అయితే వెళ్ళే వాళ్ళం అనమాట. ఇప్పుడైతే అలా కాదు, పిల్లల్ని వదిలేసి మేము వచ్చేసి ఫాస్ట్ ఫాస్ట్గా చూసుకొని వెళ్ళిపోతున్నాము. ఇక్కడ చూడండి వెంకటేశ్వర స్వామి అనమాట, లోపల ఉన్నాడు స్వామి అయితే. చూడండి చంద్రుని కూడా చూపిస్తున్నా మీకు నేను వీడియోలో. దండం పెట్టుకోండి అందరూ, దండం పెట్టుకోండి. ఇది చూడండి ఎంత పెద్ద గుడో కదా వెంకటేశ్వర స్వామి కూడా. ఇక్కడ వచ్చి మెయిన్ శివుడు అనమాట. అయితే నేను శివుడిని ఎందుకు చూపించలేదంటే ఇదే పార్కు ఫ్రెండ్స్ చూడండి. ఇంకా శివుడిని ఎందుకు చూపించలేదంటే ఫుల్ జనాభా. మీకు ఒక ట్విస్ట్ చెప్పనా, ప్రతిసారి వస్తాం ఇక్కడికి, కానీ దర్శనం ఇంతవరకు చేసుకోలేదంటే నమ్ముతారా మీరు? వెళ్దామంటే ఫుల్ జనాభా, అసలు సందు ఉండదు. మా డాడీ మా ఆయన ఇద్దరు అంతే, ఒక్కసారి కూడా చూపిలా. ఓకే ఫ్రెండ్స్ బాయ్. మీరు ఎవరన్నా వెళ్ళుంటే కామెంట్.